సంగారెడ్డి జిల్లాలో బస్సు బోల్తా పడింది. కోహీర్ మండలం కొత్తూరు డి దగ్గర ఓవర్ స్పీడ్తో వెళుతున్న డాల్ఫిన్ ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. మహారాష్ట్ర నుంచి హైదరాబాద్ వస్తున్న ఈ బస్సులో ప్రమాద సమయంలో ముప్పై మూడు మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ఘటనలో పలువురికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను అంబులెన్స్ లో ఆసుపత్రికి తరలించి చికిత్సను అందిస్తున్నారు. సో సంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకున్న రోడ్డు ప్రమాదానికి సంబంధించిన తాజా అప్డేట్స్ మా ప్రతినిధి PVRao మనకు అందిస్తారు. PVRao.
సంధ్య, సంగారెడ్డి జిల్లా కోహీర్ మండలం కొత్తూరుడి వద్ద ట్రావెల్ బస్ ఒకటి, డాల్ఫిన్ ట్రావెల్ బస్ ఒకటి బోల్తా పడింది. దీనికి ప్రధాన కారణం ఆ ఎదురుగా ఉన్నటువంటి విజయలక్ష్మి ట్రావెల్స్ అంటే మరో బస్సును ఓవర్టేక్ చేయబోయి ఈ యొక్క అదుపు తప్పి ఓవర్ స్పీడ్ తో ఉండటం వల్ల ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. రోడ్డు కింద గుంతలో ఈ యొక్క బస్సు పడిపోయింది. ముఖ్యంగా రాష్ట్రంలోనే అత్యల్ప ఉష్ణోగ్రత నమోదవుతున్నటువంటి నాలుగు పాయింట్ ఐదు ఉష్ణోగ్రత నమోదవుతున్నాయి. పొగ మంచు విపరీతంగా ఉంది. ఆ ఎదర వాహనం ఏముందో కూడా కనపడిన పరిస్థితుల్లో ఇతను ఓవర్ స్పీడ్ గా వెళుతూ ఎదర బస్సుని ఢీకొనటంతోనే తప్పించబోయి ఓవర్టేక్ చేస్తూ రోడ్డు తప్పి కింద పడిపోయింది. ఈ సమయంలో ఆ ఎస్ఐ నరేష్ చెప్పిన సమాచారం ప్రకారం బస్సులో ముప్పై ఒక్క మంది ఉన్నారు. ఇరవై మందిని ఆ అక్కడ సంఘటన స్థలం నుంచి హైదరాబాద్ కి సురక్షితంగానే తరలించారు. మరో పది మంది మాత్రం ఆ బస్సు లోపల లగేజ్ ఉండటంతో వారందరూ ఆ బస్సు క్రేన్లతో బయట తీసిన తర్వాత ఆ లగేజ్ తీసుకున్న తర్వాత వారిని కూడా మిగతా ప్రాంతాలకి వారి వారి ప్రాంతాలు తరలిస్తారు. అయితే ఈ ప్రమాదం ఘటన చూస్తే మాత్రం పెద్ద ప్రమాదంగా ఎంతో మంది ఆ ప్రమాదాలు చిక్కున్నట్టు కనిపిస్తుంది. కానీ చిన్న చిన్న గాయాలతో అందరూ మాత్రం బయటపడ్డారు. ఆ ఎస్ఐ నరేష్ చెప్పిన వివరాల ప్రకారం ముప్పై ఒక్క మందిలో ఇరవై ఒక్క మంది ఇప్పటికే ఆ హైదరాబాద్ వారి వారి ప్రాంతాలు తరలించారు, మరో బస్సు తీసుకొచ్చేసి అని చెప్తాం. ప్రమాదానికి ప్రధాన కారణం మాత్రం సంధ్య, మనం చూస్తున్నాం రాష్ట్రంలోనే ఇందాక చెప్పుకున్నట్టుగా చాలా అత్యల్పంగా అక్కడ చలి నమోదవుతుంది, నాలుగు పాయింట్ ఐదు నమోదవుతుంది. ఎదరొచ్చే వాహనం కనీసం పది అడుగుల దూరంలో ఏ వాహనం ఉందో కూడా తెలియని పరిస్థితులు ఇక్కడ పొగమంచు అయితే ఉదయం ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా అదే విధంగా ఉంటుంది. ఈ ఈ నేపథ్యంలోనే బస్సు డ్రైవరు ఇంకొక బస్సును తప్పించే క్రమంలో కనిపించకనే ఇది ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది సంధ్య.
Okay right PVRao. తెలంగాణలో చలి తీవ్రత.